MBK news స్వాగతం. వార్తలు చదువుతున్నది అక్షర. బ్రేకింగ్ న్యూస్: thungathurthi మండల పరిధిలోని thurpugudem గ్రామంలో సోమవారం రాత్రి దొంగలు ఇళ్లల్లో చొరబడి దొంగతనానికి పాల్పడిన సంఘటన మంగళవారం ఉదయం వెలుగులోకి వచ్చింది. గ్రామస్తులు విషయాన్ని వెంటనే పోలీసులకు తెలపడంతో ఎస్ఐ ఏడుకొండలు ఆధ్వర్యంలో సంఘటన స్థలానికి చేరుకుని దర్యాప్తు చేపట్టారు. ఈ మేరకు గ్రామంలోని ఏడు ఇళ్లల్లో చొరబడి సుమారుగా మూడు తులాల బంగారం, నాలుగు కేజీల వెండి, నలభై ఐదు వేల రూపాయల నగదును దొంగలిచ్చినట్లు తెలిపారు.
అవునక్క, చెప్పండి.
Twenty four by seven చూస్తూనే ఉండండి MBK news. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి మళ్ళీ మరో న్యూస్లో కలుసుకుందాం.